Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అందరికీ అవసరమైన చాలా ముఖ్యమైన అంశం గురించి చెప్పుకుందాము. ఏదైనా సమస్యకి సమాధానం కావాలంటే, అలాగే సమస్యకి పరిష్కారం కావాలంటే ముందు ఆ సమస్య గురించి తెలియాలి కదా. అంటే ఆ సమస్య ఎక్కడ నుండి పుట్టిందో తెలియాలి. మనం ఈ ప్రపంచంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాము. కానీ మన జీవితంలో ఎందుకు బాధలతో నిండి ఉంటుంది? ఈ విషయం ఎక్కువగా ఆలోచన చేయం. భగవద్గీతలో భగవంతుడు ఈ భూలోకానికి ఇక్కడి భౌతిక గుణాలను బట్టి రెండు పేర్లు పెట్టారు. ఒకటి దుఃఖాలయం, రెండవది అశాశ్వతం. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక బాధను అనుభవిస్తూనే ఉంటారు. కొందరు డబ్బు కోసం, కొందరు ఆరోగ్యం కోసం, మరికొందరు మానసిక ప్రశాంతత కోసం తంటాలు పడుతూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా ఎవ్వరికీ ఖచ్చితమైన ఆనందం లభించదు. ఈ విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పారు. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం పదహైదవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెబుతున్నారు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. భక్తియోగులైన మహాత్ములు నన్ను పొందిన తరువాత అత్యున్నతమైన సంపూర్ణ సిద్ధిని పొందిన వారవుతారు. అందువలన దుఃఖాలయమైన ఈ అనిత్యమైన ఈ లోకానికి ఇంకెప్పుడు కూడా తిరిగిరారు. అంటే నన్ను చేరుకున్న మహానుభావులు అనగా అత్యున్నత పరిపూర్ణత పొందినవారు ఈ దుఃఖాలకు నిలయమైన మరియు శాశ్వతం కాని లోకంలో మళ్లీ జన్మించరు అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతారు. ఈ శ్లోకం ద్వారా కృష్ణుడు ఈ లోకం దుఃఖాలయం అని అంటే బాధలకు నిలయం మరియు అశాశ్వతం అంటే తాత్కాలికం అని స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ భౌతిక ప్రపంచం కేవలం బాధలను మాత్రమే ఇస్తుంది. ఈ బాధలన్నీ ఎందుకు వస్తాయి? ఈ విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. మన శాస్త్రంలో Trividha Kleshalu అని వివరించబడినాయి. అంటే మూడు రకాల బాధలు ఉన్నాయి. వాటినే మనము Trividha Kleshalu అంటారు. ఈ మూడు క్లేశాలు భగవద్గీతలో ముఖ్యంగా పదమూడవ అధ్యాయంలోని జన్మామృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం అనే శ్లోకంలో చక్కగా వివరించబడింది. మూడు రకాల కష్టాలు అంటే ఏమిటి? మొదటిది ఆధ్యాత్మిక క్లేశం, అంటే మన శరీరం మరియు మనసు వల్ల కలిగే బాధలు. ఇక రెండవది ఆధిభౌతిక క్లేశం, అంటే ఇతర జీవుల వల్ల కలిగే బాధలు. ఇక మూడవది అధిదైవిక క్లేశం, అంటే ప్రకృతి వల్ల కలిగే బాధలు.
ఆధ్యాత్మిక క్లేశం అంటే ఈ కష్టాలు మనలోనే పుట్టే బాధలు. వీటిని మనం తప్పించుకోలేము. అంటే మనం ఎంత ధనవంతులైనా ఎంత పేదవారమైనా ఈ బాధలు మనకు వస్తాయి. భగవద్గీత పదమూడవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ విధంగా చెబుతున్నారు. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. అంటే జన్మ, మృత్యువు, వృద్ధాప్యం, వ్యాధి ఇవి దుఃఖాలనేవి. వీటిలో శారీరక బాధలు అంటే జ్వరం, అనారోగ్యాలు, వృద్ధాప్యం వల్ల వచ్చే నొప్పులు మరియు మరణం. ఒక మనిషి ఎంత పేరు, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా అతనికి కడుపులో వ్యాధి ఉంటే ఆనందం ఉండదు. కోట్లు ఉన్నా అవి మన ఆరోగ్యాన్ని తిరిగి తీసుకోరాలేవు. అలాగే మానసిక బాధలు, మనసులో కలిగే ఆందోళనలు, భయం, అసూయ, కోపం, ఈ భావాలన్నీ మనల్ని లోపల నుండి బాధ పెడతాయి. శ్రీమద్భాగవతంలో చెప్పినట్లు శరీరం మరియు మనసు భౌతికమైనవి కాబట్టి అవి ఎల్లప్పుడూ బాధను కలిగిస్తూనే ఉంటాయి. అది భౌతిక క్లేశం అంటే ఇతర జీవుల వలన బాధలు. ఈ క్లేశం ఇతర జీవుల వల్ల మనకు కలిగే బాధ అంటే ఇతర మనుషుల నుండి లేదా జంతువుల నుండి వచ్చే కష్టాలు. ఉదాహరణకి శత్రువుల నుంచి ఇబ్బందులు, ఇతరులపైన అసూయ, జంతువుల కాటు, పాముల కాటు. ఒక రైతు పంట పండిస్తే పశువులు దానిని పాడు చేస్తాయి. ఇది అధిభౌతిక క్లేశం. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన చుట్టూ ఉన్న జీవుల వల్ల కొన్ని కష్టాలు తప్పవు. ఇంకా చివరిది అధిదైవిక క్లేశం, ఇక ప్రకృతి బాధలు. ఈ క్లేశం ప్రకృతి వలన లేదా ప్రకృతిని నియంత్రించే దేవతల వలన కలిగే బాధలు. ఈ కష్టాలు మన నియంత్రణలో ఉండవు. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెబుతున్నారు. అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం. అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం. ఈ లోకం అనిత్యం అంటే శాశ్వతం కాదు, అసుఖం అంటే కష్టాలతో నిండినది. కాబట్టి మనిషి అసలు చేయవలసినది కృష్ణ భజన. ఉదాహరణకి అధిక వేడి, చలి, వరదలు, కరువు, తుఫానులు, భూకంపాలు. ఒకవేళ వర్షం రాకపోతే రైతు పంటలు పాడవుతాయి, వర్షం ఎక్కువైతే వరదలు వస్తాయి. ఈ బాధలు ప్రకృతి నియంత్రణలో ఉంటాయి. ఈ కష్టాల నుండి మనం ఎంత ప్రయత్నించినా పూర్తిగా తప్పించుకోలేము. ఈ భౌతిక ప్రపంచంలోని బాధల నుండి విముక్తి పొందడానికి ఉన్న ఒకే ఒక మార్గం భగవంతునికి శరణాగతి. శ్రీమద్భాగవతం ఒకటవ స్కందం ఎనిమిదవ అధ్యాయం ఇరవైదవ శ్లోకంలో ఈ విధంగా ఉంటుంది.
విపదః సంతు తాః శశ్వత్ తత్ర తత్ర జగద్గురో భవతో దర్శనం యస్యాత్ అపునర్భవ దర్శనం. ఈ శ్లోకం కుంతి మహారాణి శ్రీకృష్ణ భగవానునికి చేస్తున్న ప్రార్థన. ఓ జగద్గురువైన కృష్ణ, ఎప్పటికప్పుడు మాకు కష్టాలు రావాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే అప్పుడు మేము నిన్ను దర్శించగలుగుతాము. నిన్ను దర్శించడం వలన పునర్జన్మ చూడవలసిన అవసరం ఉండదు అని కుంతీదేవి చెబుతున్నది. కాబట్టి మనం ఏ స్థాయిలో ఉన్నా ఈ Trividha Kleshalu తప్పవు. ఈ బాధలను మనం శాశ్వతంగా అధిగమించాలంటే కేవలం కృష్ణ భక్తి ద్వారానే సాధ్యం. కాబట్టి మనం చేయవలసింది భగవద్గీతను చదవాలి, హరినామ సంకీర్తన చెయ్యాలి, కృష్ణునికి శరణాగతి పొందాలి. అప్పుడు మాత్రమే ఈ భౌతిక లోకంలోని బాధలు మనపై ప్రభావం చూపవు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.